Welcome to Mega nine T V. నేను ప్రతిభ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నిర్మాణంలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి శ్రీరామనామ క్షేత్రంలో గోదా రంగనాథ గోష్ఠి మహిళా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రేపు సాయంత్రం ఐదు గంటల నుండి లక్ష దీపోత్సవం జరగనుందని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా గోదా రంగనాథ గోష్ఠి గురువర్యులు గుదిమెళ్ల లక్ష్మణాచార్యులు, జయలక్ష్మి దంపతులు మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం ఎంతో పుణ్యమని, ఈ శ్రీరామనామ క్షేత్రంలో జరుగుతున్న లక్ష దీపోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పరమశివుడి ఆశీస్సులు పొందాలని కోరారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులైన చాట్ల పుష్పారెడ్డి, రెడ్నం రాజా, పత్రి రమణ, గోగులు బుజ్జిలు మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణం త్వరగా పూర్తవ్వాలనే సంకల్పంతో తలపెట్టిన లక్ష దీపోత్సవ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులు యావన్ మంది విచ్చేసి దీపాలను వెలిగించి స్వామివార్ల కృపా కటాక్షాలు పొందాలని కోరారు.
ఇరవై ఆరో తేదీన లక్ష దీపాలతోటి ఇక్కడ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇది చాలా భా భారమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని వీళ్ళు పట్టుదలతోటి నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తవరేణ్యులందరూ కూడా ఇరవై ఆరో తేదీ ఇక్కడికి వచ్చి ఆలయంలో లక్ష దీపోత్సవంలో పాల్గొని ఆ సత్ఫలితాన్ని, పుణ్యాన్ని అందరూ పొందుతారు. దీనికి ఆధ్వర్యం రంగ గోదా రంగనాథ గోష్ఠి సభ్యులు, ఆలయ నిర్వాహకులు వీళ్ళందరూ కలిసి పెద్ద పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భగవంతుడు వీరందరికీ కూడా ఆయురారోగ్య భోగ భాగ్యాలు అందించాలని మనస్ఫూర్తిగా శ్రీమన్నారాయణ్ణి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.